టాలీవుడ్లో తన సూపర్ ఎనర్జీ, క్యూట్నెస్తో అందరినీ మెప్పిస్తున్న హీరోయిన్ sreeleela. టాప్ యాక్ట్రెస్గా ఎదుగుతున్న sreeleela ఇటీవల తన బర్త్డేను సెలబ్రేట్ చేసుకుంది. ఈ సందర్భంగా పలువురు సెలబ్రిటీలు, అభిమానులు సోషల్ మీడియా వేదికగా విషెస్ను తెలిపారు. అయితే sreeleela ఈసారి సంప్రదాయబద్ధంగా ప్రీ బర్త్డేను కూడా సెలబ్రేట్ చేసుకుంది. తన ప్రీ బర్త్డే వేడుకలు సంప్రదాయంగా ఇంటిమేట్గా జరిపించారు. పువ్వులతో, పసుపు కుంకుమలతో సంప్రదాయంగా పూర్తిగా సౌత్ ఇండియన్ స్టైల్లో ఫంక్షన్ను ఏర్పాటు చేశారు. sreeleela ఆ రోజు పింక్ మరియు గోల్డ్ కలర్ ట్రెడిషనల్ హాఫ్ శారీలో కనిపించి అందరినీ ఆకట్టుకుంది. దానికి సంబంధించిన ఫోటోలు ఎంత వైరల్ అయ్యాయో అందరికీ తెలిసిందే. అయితే రానా దగ్గుబాటి భార్య మిహీక కూడా ఈ వేడుకల్లో పాల్గొంది. ఈ సందర్భంగా sreeleelaతో కలిసి కొన్ని బ్యూటిఫుల్ ఫోటోలు తీసుకుంది. ఈ ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తూ sreeleelaకు విషెస్ను తెలిపింది. ఇక తాజాగా sreeleela తన ప్రైవేట్ బర్త్డే పార్టీలో మోడర్న్ లుక్లో కనిపించింది. ఫ్యామిలీ మరియు క్లోజ్ ఫ్రెండ్స్తో కలిసి కేక్ కట్ చేసింది. దానికి సంబంధించిన కొన్ని క్యూట్ మూమెంట్స్ను అభిమానులతో పంచుకుంది. sreeleela ప్రస్తుతం టాలీవుడ్లో పలు పెద్ద సినిమాల్లో నటిస్తుంది. అంతేకాకుండా బాలీవుడ్లో కూడా ఎంట్రీ ఇవ్వబోతుంది. ఇక ఈమె బర్త్డే సందర్భంగా ఆ సినిమాల నుంచి స్పెషల్ పోస్టర్స్ను రిలీజ్ చేశారు. ఈ పోస్టర్స్ అభిమానులను ఎంతగానో ఆకట్టుకున్నాయి.